వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుక్రవారం మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ప్రధాన ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. జిల్లా కేంద్రంలోని కాటన్ మిల్ సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజామునుంచే భక్తులు ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారు ఉత్తర దిశన భక్తులకు దర్శనమిచ్చారు. ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని స్వామి ఆలయంలో పూజా ఏర్పాట్లు చేశామని ఆలయ అర్చకులు తెలిపారు. గుడిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కొనసాగిందని తెలిపారు. స్వామి గుడిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ స్వామి ఉత్తర ద్వారాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు లోక కళ్యాణార్థ ప్రత్యేక హోమం నిర్వహించడం జరిగిందన్నారు.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడు. గోవిందా అని అంటే చాలు మనుష్యులను ఉద్ధరిస్తాడు ఆ భగవంతుడు. ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి, దీన్నే మోక్షద ఏకాదశి. ఉత్తర ద్వారం, ఈరోజు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించాలి. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దరి దర్శించడానికి బ్రహ్మాది దేవతలు, ముక్కోటి దేవతలు కూడా తహతహలాడుతూ ఉంటారంట. ఇంత గొప్పనైనటువంటి భాగ్యం మాకు లభించింది అని వాళ్ళు సంతోషపడుతూ ఉంటారంట. ఆ అందులో భాగంగానే ఈరోజు మనం మన శాస్త్రాలు విధించినటువంటి ప్రకారంగా ఇక్కడ మనము పాలమూరు పట్టణంలో కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా భక్తులందరికీ కూడా తన్మయత్వం చెందే రీతిలో, భక్తులందరూ తన్మయత్వం చెందే రీతిలో ఈరోజు మనం ఇక్కడ అలంకారం చేసి ఆ భగవంతుని ఆరాధించి ఉన్నాం. భక్తులందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారు. ఇంత గొప్పనైనటువంటి అలంకారం చూసినందుకు మా జీవితాలు ధన్యమైన భక్తులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఈ రోజున వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం మూడు గంటలకే ద్వార పూజ, ఆ తర్వాత పూలంగి సేవ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించి సర్వదర్శనాన్ని నాలుగున్నర గంటల నుంచి ప్రారంభించబడ్డది. ఇప్పటిదాకా భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఈ మాధ్యమం ద్వారా మేము భక్తులకందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ప్రశాంతంగా దర్శనం చేసుకోండి, వేలాదిగా తరలిరండి, ప్రశాంతంగా దర్శి దర్శనం చేసుకోండి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పరమ ప్రవృష్టమైన పుష్యమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా, ముక్కోటి ఏకాదశిగా మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంత గొప్ప ఏకాదశి రోజు మనము ముక్కోటి ఏకాదశి అనే పేరుతో దీన్ని పిలుస్తూ ఉన్నారు. ఈ ముక్కోటి ఏకాదశి దేనికి ప్రతీతి అంటే, మనము దేవతలందరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో విష్ణుమూర్తితో సహా ఉత్తరద్వార దర్శనం చేసుకుని వైకుంఠానికి వెళ్ళినట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారో వారికి దక్షిణ ద్వారం, దక్షిణ ద్వారము అంటే యమపురం కాబట్టి ఆ యమపురం చేరకుండా వెంకటేశ్వరుణ్ణి లేదా వైష్ణవ వైష్ణవ సంబంధించిన విష్ణుమూర్తిని చేరుతారు అని ప్రతీతి ఉంది. కాబట్టి ఇంత గొప్ప మాసంలో వైకుంఠ ఏకాదశి నాడు మనం ఉత్తర ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నట్టయితే తప్పకుండా కైవల్యము అనేది పొందుతాము అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇంత గొప్ప వైకుంఠ ఏకాదశి నాడు మనము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నట్టయితే కైవల్యం పొంది యమద్వారం లేకుండా భగవంతుని చేరుతామని పురాణాలు చెప్తున్నాయి. స్వస్తి.
తొలి ఏకాదశి సందర్భంగా అందరికీ ఆ, శుభాకాంక్షలు. ఈరోజు కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామికి ఉత్తర ద- దర్శ ఆ, ఉత్తర ద్వారముతో దర్శనం అవుతుంది. తర్వాత ఇక్కడ తిరుపతికి వెళ్ళినట్టే అనిపిస్తుంది. అక్కడ ఎట్లయితే రద్దీ త- చాలామంది భ- భక్తులు ఉంటారో అలాగే ఇక్కడ కూడా భక్తుల రద్దీ చాలా ఉంది. తర్వాత దర్శనం కూడా చాలా బాగుంది. డెకరేషన్ తర్వాత ఆ, చాలా చాలా మంది భక్తులు ఉదయం నుంచే వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు. అలాగే మేము కూడా ప్రతి సంవత్సరం వస్తుంటాము ఇక్కడ దర్శనానికి. చాలా ఆ, వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మేము కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాము. చాలా బాగున్నది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాలా బాగా అలంకరించారు. వైకుంఠ ద్వార దర్శనం జరిగింది. కానీ రద్దీ చాలా ఉన్నా కూడా మాకు దర్శన భాగ్యం కలిగింది. ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేశారు. సో ఇన్నేళ్ల నుండి చేసిన దానికన్నా ఈ సంవత్సరం చాలా బాగా ఉంది ఇంకా.